అందరికీ నమస్తే. భారత రక్షణ చరిత్రలో మరో గొప్ప అధ్యాయం రాసుకుంది. 2025 సెప్టెంబర్ 24వ తేదీన ఒడిషా రాష్ట్రంలోని బాలాసోర్ ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్లో DRDO మరియు స్ట్రాటజిక్ ఫోర్సెస్ కమాండ్ సహకారంతో అగ్ని ప్రైమ్ మధ్యపరిధి క్షిపణిని రైల్ బేస్డ్ మొబైల్ లాంచర్ ద్వారా విజయవంతంగా పరీక్షించారు. ఈ ప్రయోగం కేవలం ఒక టెస్ట్ కాదు, పూర్తిస్థాయి ఆపరేషనల్ సామర్థ్యాన్ని చూపించే చారిత్రక ఘట్టం. ముందుగా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. విషయానికి వస్తే, ఈ ప్రయోగం ప్రత్యేకత ఏమిటంటే, ఒక ప్రత్యేక రైలు బోగీని సవరించి అందులో క్షిపణి వ్యవస్థను సమగ్రంగా అమర్చారు. దీనివల్ల ఆ లాంచర్ భారతీయ రైల్వే నెట్వర్క్లో ఎక్కడైనా కదలగలదు. ఎటువంటి ముందస్తు అనుమతులు అవసరం లేకుండా శత్రు గమనించలేని స్థితిలో, అంటే లో విజిబిలిటీలో రహస్యంగా క్షిపణిని ప్రయోగించగలదు. ఇది స్వయం సంరక్షిత, ఫ్లెక్సిబుల్ వ్యవస్థ. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ ప్రయోగాన్ని అభినందిస్తూ, ఇది భారతదేశాన్ని కొన్ని ప్రత్యేక దేశాల వర్గంలో నిలబెట్టిందని పేర్కొన్నారు. ఆయన ప్రకారం, రైల్వే నెట్వర్క్ మీద కదులుతూ మిసైల్ను ప్రయోగించే canisterized launch system from on the move rail network సామర్థ్యం ఇప్పటి వరకు చాలా కొద్ది దేశాలకే ఉంది. అగ్ని ప్రైమ్ మిసైల్ ముఖ్యాంశాలు: శ్రేణి సుమారు 2000 కిలోమీటర్లు. రెండు దశల ఘన ఇంధన సాంకేతికత. ఆధునిక గైడెన్స్ మరియు కంట్రోల్ సిస్టమ్స్. క్యానిస్టర్ స్టోరేజ్. తక్కువ సమయంలో లాంచ్ చేసే వీలుతో ప్రిపరేషన్ టైం తగ్గింపు. మెరుగైన ఖచ్చితత్వం, నమ్మకమైన ఆపరేషన్ సామర్థ్యం. ఈ ప్రయోగం సాధారణ టెస్ట్ కాదు. లాంచర్, మిసైల్ రెండూ కలిసి యుద్ధ పరిస్థితుల్లా సిమ్యులేట్ చేసి ప్రాక్టికల్ పరిస్థితుల్లోనూ పనిచేయగలవని నిరూపించాయి. రైల్ మొబైల్ లాంచర్ ప్రాధాన్యం. భారతీయ రైల్ నెట్వర్క్ ఇప్పుడు కాశ్మీర్ను బాగా చేరుకోగలిగింది. చెనాబ్ రైల్ బ్రిడ్జ్ ద్వారా కత్రా నుంచి బనిహాల్ వరకు రైళ్లు కనెక్ట్ అయ్యాయి. దీనివల్ల రైలు మార్గాలు కాశ్మీర్ గ్రామాల వరకు వెళ్లగలవు. రైల్ బేస్డ్ మిసైల్ లాంచర్లు ఈ నెట్వర్క్ని ఉపయోగించగలిగితే అవి ఎన్నడైన ప్రదేశాల నుంచి వేగంగా కదలగలవు. ఇది రక్షణకు కొత్త ఫ్లెక్సిబిలిటీ ఇస్తుంది. అవసరమైతే తక్షణ ముక్తి చర్యలు తీసుకునే సామర్థ్యాన్ని పెంచుతుంది. ప్రభుత్వం, రైల్వే మరియు DRDO కలిసి ఈ విధంగా పనులు చేయడం వల్ల దేశభద్రత మరింత బలపడుతుంది. పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ లాంటి సరిహద్దు ప్రాంతాల్లో కూడా రైలు మార్గాలు ఉన్నాయి. ఈ రైలు లాంచర్ అక్కడ కూడా సులభంగా కదులుతుంది. ఎక్కడ అవసరమైతే అక్కడికి చేరి మళ్లీ త్వరగా మరో చోటికి వెళ్ళిపోతుంది. ఇలా కదులుతూ ఉండడం వల్ల శత్రువుకు ముందే తెలుసుకోవడం కష్టమవుతుంది. ఇది మన రక్షణను ఇంకా బలంగా చేస్తుంది. ఎప్పటికప్పుడు కదులుతూ ఉండడం వల్ల శత్రువుకి కనిపించడం కష్టతరమవుతుంది. దేశంలో ఎక్కడైనా తక్కువ సమయంలో లాంచ్ చేసే సామర్థ్యం. తక్కువ సమయంలో స్పందించలేని స్థితిలో శత్రువును చిక్కుల్లో పడేయగలగడం. క్రాస్ కంట్రీ మొబిలిటీతో వ్యూహాత్మక ప్రాధాన్యం పెరగడం. భారతీయ రైల్వే నెట్వర్క్ ప్రపంచంలోనే అతిపెద్ద వాటిలో ఒకటి. దీని విస్తీర్ణం, ప్రతి మూలకు చేరుకునే సామర్థ్యం రైల్వేలను రక్షణ రంగానికి సహజ వేదికగా మార్చాయి. ఈ ప్రయోగం ద్వారా రైల్వే శక్తి, రక్షణ శక్తి కలయికగా కొత్త మార్గం సృష్టించబడింది.
ఇక్కడ ఒక ప్రధాన అంశం ప్రభుత్వ దృష్టి. ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో ఆత్మనిర్భర్ భారత్ దృక్పథంలో భాగంగా రక్షణ రంగం, DRDO, సాయుధ బలగాలు, రైల్వే మౌలిక సదుపాయాలకు విస్తృత పెట్టుబడులు పెట్టబడ్డాయి. రైల్వే సేఫ్టీ, డిజిటలైజేషన్, కార్గో సామర్థ్యం పెంపు వంటి రిఫార్మ్స్ రక్షణ రంగంలో కూడా వినియోగించబడుతున్నాయి. ఉదాహరణకు ప్రత్యేక స్మార్ట్ రైల్ కోచెస్, కొత్త డిజైన్ బోగీలు, ఆధునిక ఇంజన్ టెక్నాలజీలు ఆల్ ఇవి సివిలియన్తో పాటు మిలిటరీ రంగానికి కూడా ఉపయోగపడుతున్నాయి. దీంతో భారతీయ రైల్వేలు ఇకపై కేవలం ప్రయాణ, సరుకు రవాణా కోసం కాకుండా వ్యూహాత్మక రక్షణలోనూ కీలక పాత్ర పోషిస్తున్నాయి. అందుకే ఈ రైల్ బేస్డ్ అగ్ని ప్రైమ్ ప్రయోగం కేవలం DRDO విజయమే కాదు, భారత రైల్వే శక్తి, ప్రభుత్వ దూరదృష్టి మరియు దేశభద్రతలో కొత్త మైలురాయని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.